చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూటమి సర్కార్ ఏర్పడిన దగ్గర నుంచి రాష్ట్రంలో పదే పదే వినిపిస్తున్న మాట, ఎప్పుడు అమలు చేస్తారు అని అడుగుతున్న మాట సూపర్ సిక్స్. ఎందుకంటే ఎన్నికలకు ముందు పదే పదే ఎక్కడ చూసినా మైకులు పెట్టి కాదు, చెవులకు చిల్లులు పడేలా అప్పుడు వీళ్ళు ప్రచారం చేశారు. ఇందులో ప్రధానమైనవి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి సోదరికి, ప్రతి మహిళకు పదహైదు వందల రూపాయలు అందించే బాధ్యత నేను తీసుకుంటాను తమ్ముళ్ళు. సూపర్ సిక్స్లో ఒక హామీ, పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి ఒక్కరికి పదహైదు వందలు నెలకు ప్రధానమైనదా. నెక్స్ట్, ఎంతమంది పిల్లలు స్కూల్కి వెళ్తే అంతమందికి తల్లికి వందనం పేరిట పదహైదు వేల రూపాయలు ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటా తమ్ముళ్ళు అన్నారు చంద్రబాబు సార్. అన్నింటిగా సూపర్ సిక్స్లో ఉన్నాయిగా. ఎంతమంది స్కూల్కి వెళ్తే అంతమంది పిల్లలకు మీకు ఇంకా ఓపిక ఉంటే పిల్లల్ని కనండి అన్నారు. అన్నారుగా చంద్రబాబు సారే అన్నారుగా. అది ప్రధానమైనది. నెక్స్ట్, రైతు భరోసా ఇరవై వేల రూపాయలు ఇస్తా అన్నారు, ప్రధానమైనది. మహిళలకు ఉచిత బస్సు ప్రధానమైనది. సో ఫస్ట్ టైం ఈరోజు చంద్రబాబు నాయుడు గారి సర్కార్, ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ గారు అసెంబ్లీలో బడ్జెట్ ప్రవేశపెడితే ప్రసంగం మొత్తం ఆద్యంతం విన్నాం, సూపర్ సిక్స్ కేటాయింపులు చేస్తారా ఏంటా అని. ఎక్కడే కూడా ఈ ముచ్చట కూడా లేదు. నెలకు పదిహేను వందల రూపాయలు మహిళలకు ఇస్తామనే ఆ ముచ్చట కూడా ప్రస్తావించలేదు అంటున్నా. Did you got my points? కేటాయింపుల గురించి మాట్లాడట్లేదు నేను. ఆ ముచ్చట, ఆ పదం కూడా ఆర్థిక శాఖ మంత్రి గారు మాట్లాడలేదు. ఈవెన్ తల్లికి వందనం అని ఎక్కడ ఆ ముచ్చట లేదు. అండ్ మహిళలకు ఉచిత బస్సు మరి ఈ ఆర్థిక సంవత్సరంలో ప్రారంభిస్తామనే ఆ సంకేతాలైతే పంపించారు. క్లియర్ కట్గా చెప్పలేదు కానీ ఆ జస్ట్ ఆ ప్రస్తావన అయితే చేశారు, మహిళలకు ఉచిత బస్సు అని. మరి ఈ ఆర్థిక సంవత్సరంలో ప్రారంభిస్తారేమో చూడాలి, ఎప్పుడు ప్రారంభిస్తారో తెలియదు. జస్ట్ ఆ ప్రస్తావన చేశారు. నెలకు పదిహేను వందల మహిళలకు ఆ ఊసే లేదు, కొట్టే ఇంటూ మార్క్ ఛాన్స్ లేదు, ఈ ఆర్థిక సంవత్సరంలో లేదు. ఎంతమంది పిల్లలు పోతే బడికి పోతే అంతమందికి తల్లికి వందనం, అదే అమ్మఒడి తల్లికి వందనం లేదు, ఆ ముచ్చట లేదు. రైతు భరోసా ఆ ముచ్చట లేదు. సో సూపర్ సిక్స్ అనేటివి ఇంకేమున్నాయి? ఆ వాటి ప్రస్తావన ప్రధానమైన ఇవే లేవు, ప్రధానమైనవి ఇవే లేవు. మరి మొదటిసారి బడ్జెట్ ప్రవేశపెడుతూ ఉన్నారు సూపర్ సిక్స్ ఇవ్వాలి అని చెప్పి, ఎందుకంటే వీళ్ళు ఘనంగా ప్రచారం చేసుకున్నారు కదా అని.
అటువంటి ఊసే లేకుండా ఆర్థిక శాఖ మంత్రి గారి ప్రసంగం అయితే, బడ్జెట్ ప్రసంగం అయితే సాగింది. సో ఎవరైనా వీటి మీద ఏమైనా కనుక ఆశలు పెట్టుకొని ఉంటే ఈ ఆర్థిక సంవత్సరానికి మీ ఆశలను అటకెక్కించేయండి. ఎందుకంటే ఆర్థిక శాఖ మంత్రి గారు కూడా అటకెక్కించేశారు కాబట్టి, చంద్రబాబు నాయుడు గారి సర్కార్ అటకెక్కించేసింది కాబట్టి మీరు కూడా ఆశలు ఏమంటే అటకెక్కించేసి హాయిగా ఏమన్నా వీలైతే సాయంత్రం రెండు పెగ్గులేసి సేదా తీరండి.